నమస్తే, welcome to Andhra farmer YouTube channel. ఇప్పుడున్న వాతావరణం పరిస్థితుల్లో మంచు, వర్షం ఎక్కువగా పడడం వల్ల టమాటా పంటలో నల్ల మచ్చ, కాడ మీద మచ్చ, కాయగజ్జి వంటి రోగాలు అయితే వస్తుంటాయి. ఈ వర్షం పడినప్పుడు వీటిని నివారించాలి అంటే స్కోర్ అనేది రెండు వందల లీటర్లకి నూరు మిల్లీలు, కవాచ్ అనేది రెండు వందల లీటర్లకి రెండు వందల యాభై గ్రాములు, ప్లాంటామైసిన్ అనేది రెండు వందల లీటర్లకి రెండు వందల గ్రాములు వేసి స్ప్రే చేసుకుంటే నల్ల మచ్చ, కాయగజ్జి, కాడ మీద మచ్చ రాకుండా అయితే నివారించవచ్చు. ఈ స్కోరు, కవాచు, ప్లాంటామైసిన్ వాడుకున్నట్లయితే నల్ల మచ్చ, కాయగజ్జి, కాడ మీద మచ్చనైతే నివారించవచ్చు. అలాగే మెట్లాక్సిల్ అనేది రెండు వందల లీటర్లకి రెండు వందల గ్రాములు, కవాచ్ అనేది రెండు వందల లీటర్లకి రెండు వందల యాభై గ్రాములు, కాసూబి అనేది రెండు వందల లీటర్లకి రెండు వందల యాభై మిల్లీలు వేసి స్ప్రే చేసుకుంటే నల్ల మచ్చ, ఉర్లగడ్డ రోగం, అలాగే కాయ మీద మచ్చ, అలాగే కాడ మీద మచ్చనైతే కూడా నివారించవచ్చు. ఈ మెటలాక్సిల్, కవాచి, కాసుబి అనేది వాడడం వల్ల ఉర్లగడ్డ రోగం, నల్ల మచ్చ, కాడ మీద మచ్చ, కాయగజ్జిని అయితే నివారించవచ్చు. వర్షం పడుతున్నప్పుడు భూమిలో ఎక్కువగా బూజు తెగులు, కుళ్ళు తెగులు రాకుండా ఉండాలి అంటే సిఓసి అనేది ఒక ఎకరానికి ఒక కేజీ వదులుకున్నట్లయితే భూమిలో తేమ ఎక్కువ అవడం వల్ల బూజు తెగులు, కుళ్ళు తెగులు రాకుండా అయితే ఈ సిఓసి అనేది అయితే ఉపయోగపడుతుంది. అలాగే చెట్టుకైతే హీట్ కూడా రావడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అలాగే ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.